నేనున్న balakrishna ఇంట్లో ఏదైతే కాల్పులు జరిగినాయో, కాల్పులు జరిగినప్పుడు నేను కడపలో ఉన్నాను.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నాకు balakrishna ఫోన్ చేసి నన్ను రమ్మని, నేను హైదరాబాద్కు పోయి రాజశేఖర రెడ్డి గారికి రికమెండ్ చేయండి అని చెప్పేసేసి నా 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 పైన ఈ రకంగా కేసు వచ్చింది, సో నేను జైలుకు పోకోకుండా నన్ను కాపాడమని చెప్పేసేసి ఆయన నన్నే రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో నేనేమన్నాను, దగ్గుబాటి వెంకటేశ్వరరావును పురంధరేశ్వరి గారిని నా వెంబడి పంపించండి, మీ ఇంటి వైపు నుంచి రిక్వెస్ట్ చేసినట్టు ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను చెప్పడం జరిగింది. సో వాళ్ళు రాలే, మళ్ళా రాలే వాళ్ళు. ఇదే కాదు, నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మరుసటి రోజు వచ్చినాడు, నాలుగు మూడు నాలుగు రోజుల తర్వాత ఈ balakrishna చూడనీకి. సో వాళ్ళ బంధువులు ఎవరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు వచ్చిన పరిస్థితి లేదు. దగ్గుబాటి వెంకటేశ్వరరావు, పురంధ పురంధరేశ్వరి గారు అప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు. సో వాళ్ళు రాలే ఈయన పిలిస్తే. సో నేనే పోయి రాజశేఖర రెడ్డి గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎన్టీ రామారావు గారి కొడుకులండి, ఏదో ఆయనకు మెంటల్ వచ్చింది, సర్టిఫికెట్ కూడా ఇచ్చినారు డాక్టర్, చూపించినాడు నాకు. సో ఈ మెంటల్ వచ్చిన దాంట్లో భాగంగా ఎవరినంటే వాళ్ళని కాలుస్తున్నాడు. సో ఆ రకంగా కాల్ చేసినాడు తప్ప నిజంగా మంచివాడే అతను, ఉద్దేశపూర్వకంగా ఏం కాదు అని చెప్పేసేసి పాపం మేము అతని గురించి రిక్వెస్ట్ చేయడం జరిగింది. రిక్వెస్ట్ చేస్తే ఇమ్మీడియట్గా పాపం రాజశేఖర రెడ్డి గారు స్పందించడం జరిగింది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
దాంట్లో ఇమ్మీడియట్గా అరెస్టులు ఏమి చేయబాకండి అని చెప్పేసి ఇమ్మీడియట్గా పోలీస్ అధికారులకు చెప్పడం జరిగింది. ఆయన దాని తర్వాత హాస్పిటల్కి పోవడం జరిగింది. తర్వాత హాస్పిటల్లో కొన్ని రోజులు అలా జరగడం జరిగింది. తర్వాత రాజీ కావడం జరిగింది. ఇదేదో ఆ రకంగా అయిపోయింది అనమాట. సో అంత మేలు చేయడం జరిగింది. అది కూడా మర్చిపోయి ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు సైకో ఏందండి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక దార్శనికుడు.